Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణంలో గడియార స్తంభం సెంటర్ వద్ద శనివారం ఒక ఆర్టీసీ బస్సు ప్రయాణికులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసింది. ఈ విషయం గమనించిన దర్శి ట్రాఫిక్ ఎస్ఐ ప్రయాణికులను అప్రమత్తం చేసి మరికొంతమంది స్థానికులను తగిన విధంగా చైతన్యపరిచి మొరాయించి ఆగిపోయిన ట్రాఫిక్కు అడ్డుగా నిలిచిపోయిన ఆర్టీసీ బస్సును స్టార్ట్ అయ్యే విధంగా చేయించారు. దీనితో ప్రయాణికులకు అసౌకర్యం తొలగిపోవుటతో బస్సులోని ప్రయాణికులు, స్థానికులు దర్శి ట్రాఫిక్ ఎస్ఐ బాషాకు కృతజ్ఞతలతో కూడిన అభినందనలు తెలిపారు.
నిలబడండి, నేనేం చేశాను?